లో మన kalyanadurgam డిఎస్పి సార్ ఆధ్వర్యంలో మరియు కళ్యాణదుర్గం రూరల్ సిఐ సార్ ఆధ్వర్యంలో బిఎస్ఎఫ్ వాళ్ళది కవాతు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కాన్స్టిట్యున్సీలో ఏదైతే మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యాత్మకమైన గ్రామాల్లో మన ఫుట్ మార్చ్, ఈ ఫ్లాగ్ మార్చ్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎక్కడ కూడా ఈ ఎలక్షన్లు రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా విలేజ్ల్లో ఎక్కడ గొడవలు జరగకుండా శాంతియుతంగా స్వేచ్ఛగా ఎవరికి నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటు వేసే వాతావరణాన్ని మీకు కల్పించడమే మీ యొక్క ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరు కూడా రాబోయే ఎన్నికల్లో ఎవరికి భయపడకుండా, ఎలాంటి ప్రలోభాలు కాకుండా మీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీరు ఈ ఎలక్షన్ల దృష్టిలో ఉంచుకొని ఎక్కడ గ్రామంలో కూడా ఎలాంటి అల్లర్లకు తావు లేకుండా, హింసాత్మక ఘటనలకు తావు లేకుండా మీరు శాంతియుతంగా ఉండాలని కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్లో మనము kundurpi మండలం అన్ని గ్రామాల్లో కూడా ప్రశాంతమైన వాతావరణం కలిగించి స్వేచ్ఛగా ఎలక్షన్ జరగాల, మనం చూడాలని మీ అందరూ కోరుకుంటూ, ఇప్పుడు మనకి ఈ విషయంపై మాట్లాడడానికి మన డిఎస్పి సార్ గారు, అదేవిధంగా సిఐ సార్ గారు ఉన్నారు కాబట్టి సారు చెప్పిన విషయాలను మనం దృష్టిలో ఉంచుకొని మన మండలంలో ఎక్కడ కూడా ఎలాంటివి జరగకుండా సక్రమంగా ఎలక్షన్లు జరుపుకుంటామని మన మాట ఇవ్వాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కళ్యాణదుర్గం రూరల్ సిఐ సార్ గారిని మాట్లాడాలని కోరుచున్నాం.
kundurpi గ్రామ ప్రజలందరికీ శుభ సాయంత్రం. ఈరోజు రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన kundurpi గ్రామంలో కేంద్ర బలగాలు బిఎస్ఎఫ్ వాళ్ళతోటి ఈరోజు మన kundurpi గ్రామంలో కవాతు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశము మే 13వ తారీఖున జరిగే జనరల్ ఎలక్షన్లో మీరంతా స్వేచ్ఛగా, ఎటువంటి నిర్భయంగా, ఎటువంటి ప్రలోభాలకి తావు లేకుండా మీ ఓటు హక్కును స్వేచ్ఛగా మీరు వినియోగించుకోవాలని, ఆ వినియోగించుకోవడానికి మీకు కావలసిన భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర బలగాలతోటి మన kundurpi గ్రామంలో కవాతు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మీకు భరోసా కల్పిస్తూ మీరు పాటించవలసిన విషయాల గురించి కానీ, మీరు పాటించవలసిన నియమాలు, ఆ విధంగా మేము చెప్పే విషయాలు మీరు పాటించకుండా ఎటువంటి చట్ట ఉల్లంఘన పనులు చేస్తే కనుక మీకు వచ్చే నష్టాల గురించి మీకు చెప్దామని చెప్పేసి అని గౌరవనీయులు డిఎస్పీ సార్, kalyanadurgam డిఎస్పీ సార్ ఇక్కడ రావడం జరిగింది. మీకు సారు ఏమేమి చేయాలా, ఎట్లా మసులుకోవాలా ఈ రానున్న ఎలక్షన్ల దృష్ట్యా అని చెప్పే విషయం సారు మీకు అందరికీ జాగ్రత్తగా చెప్తారు. మీరంతా జాగ్రత్తగా విని అవన్నీ పాటించి మన kundurpi మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రానున్న ఎన్నికలు జరుపుకోవాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మీకు మీరు పాటించాల్సిన విషయాలన్నిటి గురించి గౌరవనీయులు డిఎస్పీ సారు మాట్లాడతారు. అవన్నీ పాటించి మీరు ఎలక్షన్లు సజావుగా జరిగే విధంగా చూడాలి. Thank you.
గ్రామ పెద్దలకు మరి గ్రామస్తులకు శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు.
మీ ఎస్ఐ గారు, మీ సిఐ గారు మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ కవాతు నిర్వహించడానికి ప్రధాన కారణాలు రెండు. మొదటిది, రాబో ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరు కూడా తమ వజ్రాయుధమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవడానికి కావలసినటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పోలీసులు మీకు కల్పిస్తారు. మీరు నిర్భయంగా, స్వేచ్ఛగా మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునేటువంటి ఓటు హక్కును మీరు ఆ రోజు ప్రశాంత వాతావరణంలో ఉపయోగించుకోవాలనేటువంటి భరోసా మీకు కల్పించడానికి ఈ యొక్క కవాతును నిర్వర్తించడం జరిగింది. రెండవది, అట్లు కాకుండా అసాంఘిక చర్యలకు పాల్పడినట్లయితే మిమ్మల్ని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించడం జరుగుతుంది అని హెచ్చరించడానికి కూడా ఈ కవాతును నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిందే, ఎవరైనా ఎలక్షన్స్ కేసులలో ఇన్వాల్వ్ అయితే వారిపైన రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టూడెంట్స్ అయితే వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కోల్పోతారు. మరి ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అయితే ఏదైనా గ్రహపాటున మీ పైన నమోదైనటువంటి కేసులో 2 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడినట్లయితే మీరు రాబోయే ఎలక్షన్స్లలో మీరు పోటీకి అనర్హులుగా చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా పొలిటికల్ లీడర్స్ కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఎలక్షన్స్ రోజు ఎలాంటి ఘర్షణలకు పాల్పడకుండా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా, నిర్భయంగా మీ యొక్క ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతూ మీలో భరోసా కల్పించడానికే ఈరోజు ఈ కవాతు నిర్వర్తించడం జరిగింది. సో మేము ఏ విధంగా అయితే మేమున్నాం, మీరు చక్కగా ఎవరికి భయపడకుండా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మీరు ఓటును ఉపయోగించుకోండి అని భరోసా కల్పించినామో, మీరు కూడా గ్రామస్తులంతా రాబోయే ఎలక్షన్స్ రోజున మా గ్రామంలో ఎలాంటి అల్లర్లకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో మేము ఎన్నికలు జరుపుకుంటాం సార్ అని చెప్పి మీరు గట్టిగా చప్పట్లతో మీ యొక్క అంగీకారాన్ని తెలియజేయాలి. మామూలుగా కుందుర్పిలో అంతా మీ గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ నాకు అంతా తెలిసిన వాళ్ళే, పాత పరిచయస్తులే. కాబట్టి ఎప్పుడూ గలాటలు జరగలేదు మీ గ్రామంలో. సో రాబోయే సమయంలో కూడా, రాబోయే ఎన్నికలలో కూడా మీరు అదే విధమైనటువంటి సహాయ సహకారాలను మీ సిఐ గారికి, మీ ఎస్ఐ గారికి అందించి మీరు ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. Thank you.